బీసీలకు పూర్తి న్యాయం జరగాలంటే ఎన్డీఏ ఉమ్మడి కూటమి అధికారంలోకి రావాలని బీజేపీ టీడీపీ బలపరుస్తున్న జనసేన పార్టీ Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు అన్నారు. Tirupati లోని ఓ ప్రైవేటు కళ్యాణ మండపంలో సోమవారం బీసీ కులాల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆరణి శ్రీనివాసులు ప్రసంగిస్తూ బీసీలకు సముచిత న్యాయం జరగాలంటే ఎన్డీఏ ఉమ్మడి కూటమి అధికారంలోకి రావాలని తెలియజేశారు. బీసీలందరూ ఏకతాటిపై ఉండి గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి ఆరణి శ్రీనివాసులను గెలిపించాలని ఈ సందర్భంగా ఆయన విజ్ఞప్తి చేశారు.
బీసీలకు ప్రథమ స్థానం కల్పించిన ఏకైక నాయకుడు ఎన్టీ రామారావు గారు అనేసి ఈ సందర్భంగా మనం అందరం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అప్పటి నుంచి కూడా మన చంద్రబాబు నాయుడు గారు దాన్ని కొనసాగించుకుంటూ ఈరోజు బీసీలకు అన్ని రంగాల్లో కూడా సముచిత స్థానం కల్పిస్తూ ముందుకు తీసుకెళ్తున్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అనేసి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ గుర్తు చేస్తున్నా. అటువంటి ఎన్డీఏ నాయకత్వంలో ఈరోజు జనసేన అధినేత పవన్ కళ్యాణ్, అనుభవశాలి అయిన చంద్రబాబును ఆంధ్ర రాష్ట్రాన్ని, Tirupati నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలనుకుంటే మోదీ సహకారాన్ని ఇక్కడ అవసరమని తీసుకొని అభివృద్ధి ధ్యేయంగా Tirupati నియోజకవర్గాన్ని చేయాలని పవన్ కళ్యాణ్ గారు కలలు కంటున్నారు. ఖచ్చితంగా కూడా ఆయన కలలు సాకారం చేసే రోజులు దగ్గర వచ్చాయి. వారం రోజులు కూడా ఐదు రోజులే ఉన్నాయి. ఖచ్చితంగా రాబోయే రోజులు ఇక్కడ ఎన్డీఏ కూటమి అభ్యర్థి, జనసేన అభ్యర్థి మీ ఆరణి శ్రీనివాసులు మీ అందరి అభిమానాలు చూస్తుంటే తప్పక గెలిపిస్తారనేసి కూడా మీ నమ్మకం కుదిరింది. ఇప్పుడున్న రాక్షస పాలన, దుర్మార్గపు ఇక్కడ నడుస్తున్న Tirupati నియోజకవర్గంలో దుర్మార్గపు పాలన, భూమన కరుణాకర్ రెడ్డి ఈ ఐదేళ్ల కాలంలో Tirupati ని ఎలా ధ్వంసం చేశాడో, ఎలా నాశనం చేశాడో, ఎన్ని భూ కబ్జాలు చేశాడు, ఎన్ని దౌర్జన్యాలు చేశాడు, టీడీఆర్ బాండ్లతో ఎన్ని వేల కోట్లు సంపాదించుకున్నాడు, అదేవిధంగా గంజాయి వ్యాపారం మొదలుపెట్టాడు.
మా బీసీలందరూ ఏకతాటిపై నిల్చొని వరుస నెంబర్ మూడు ఆరణి శ్రీనివాసులు గారికి గ్లాస్ గుర్తు మీద ఓటేసి గెలిపిస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాం. వరుస నెంబర్ నాలుగు కమలం గుర్తు మీద ఓటేసి మన వరప్రసాద్ గారిని ఎంపీగా కమలం గుర్తు మీద గెలిపించుకుంటాం. అంతేకాదండి, ఇదేదైతే ఉన్నారో ఈ ఫ్యాన్ గుర్తు మీద ఉన్న దొంగలు ఎవరైతే ఉన్నారో తండ్రి కొడుకుల్ని వాళ్ళని ఇంటికే పరిమితం చేసే ప్రయత్నాలు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయి. నలుగురు కార్పొరేటర్లు బయట వచ్చారు. మునుముందు చాలా పెద్ద ఎత్తున అందరు కార్పొరేటర్లు బయట రావడానికి సిద్ధమవుతున్నారు. మీరు ఎంత బెదిరించినా ఎన్ని చేసినా వచ్చేది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారి కూటమి. మీ తాట తీస్తారు, మిమ్మల్ని ఇళ్ళకి పరిమితం చేస్తారు.
ఇవాళ బీసీ సమావేశంలో అందరినీ చూసి చాలా సంతోషంగా ఉంది. అందరూ కూడా ఆ, ఆరణి శ్రీనివాసులు గారిని గాజు గ్లాస్ గాజు గ్లాస్ మీద ఓటేసి సీరియల్ నెంబర్ త్రీ మీద ఓటేసి గెలిపిస్తానని చెప్పారు. అలాగే ఎంపీ వరప్రసాదరావు గారిని సీరియల్ నెంబర్ ఫోర్ మీద ఓటేసి గెలిపిస్తానని చెప్పారు. ఇది మంచి ఆపర్చునిటీ, మనకి మంచి గవర్నెన్స్ వస్తుంది. సెంట్రల్ గవర్నమెంట్లో మోడీ గారు, స్టేట్ గవర్నమెంట్ నాయుడు గారు వస్తే, డబుల్ ఇంజిన్ సర్కార్ జ- నడిపితే మన Tirupati కాన్స్టిట్యువెన్సీకి ఎంతో డెవలప్మెంట్ చేయగలుగుతాము.
Tirupati లోని బీసీ కులాలందరూ ఏకమై ఒకే తాటిపైకి, ఒకే ట్రైన్, ఒకే పట్టాలు, ఒకే నినాదంపైకి వచ్చాము. Tirupati లో ఉన్నటువంటి ప్రజెంట్ రన్నింగ్లో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది కులాల పైన ఏకదాటిమై వచ్చాము. అందుకోసం భారతదేశంలోనూ ఈరోజు Tirupati లో గవర్నమెంట్ రావాలన్నా Tirupati లో ఉన్నటువంటి బీసీలు ఏ పక్క ఉంటే ఆ పక్కే అధికారం వస్తుంది. ముఖ్యంగా రామారావు ఏ రోజైతే పార్టీ పెట్టాడో ఆ రోజు నుంచి కూడా Tirupati లో బీసీలు ఏ పక్క ఓట్లేస్తే ఆ పక్కే అసెంబ్లీలో అడుగుపెట్టే స్థాయి తెప్పించాం. కాబట్టి Tirupati లో మేమందరూ కూడా ఒకటికి మూడో వంతు బీసీలు అందరూ కూడా ఏకమయ్యాం. కాబట్టి మేమందరూ కూడా ఎవరు సుపరిచిత స్థానం ఇస్తారో మాకైతే ఆర్థిక పరంగా, విద్యాపరంగా, అదేవిధంగా రాజకీయాల్లో ఎదిగే నామినేట్ పదవులు ఎవరైతే ఇస్తారో వాళ్ళ వెనకాల ఉన్నాం.
ఎమ్మెల్యే అభ్యర్థి ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి ఆరణి శ్రీనివాసులు గారు, అదేవిధంగా ఎంపీ బీజేపీ అభ్యర్థి అయినటువంటి వరప్రసాద్ గారికి మా బీసీలు Tirupati లో ఉన్నటువంటి అన్ని కులాలకు సంబంధించి బీసీలందరూ ఒక పెద్ద ఎత్తున ఈరోజు శ్రీరామ సీత తులసిరామ రామ్ తులసి కళ్యాణ మండపంలో ఇంత పెద్ద గ్రాండ్గా చేయడం జరిగింది. ఇరవై ఎనిమిది కులాలకు సంబంధించి బీసీలందరూ పెద్ద ఎత్తున వీళ్ళిద్దరినీ గెలిపించుకొని Tirupati లో బీసీల యొక్క సత్తా ఏంటో చూపించాలనే నినాదంతో ఈరోజు ఇంత పెద్ద మీటింగ్ జరగడం జరగడం జరిగింది.